హాయ్ అండి, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఫీల్డ్కి వెళ్ళాలా, మరి వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే మరి మా రోడ్డు మొత్తం ఖరాబ్ అయింది. మేమైతే మొత్తం రోడ్డు క్లీన్ చేసుకున్నాము, తుప్పలన్నీ కొట్టేసుకున్నాము. రాత్రి పడిన వర్షానికి అయితే రోడ్డు మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. గత రెండు వారాల క్రితం కురిసిన వర్షంలోని పెద్ద పెద్ద బండలన్నీ కూడా రోడ్డు మధ్యలో దిగిపోయినాయి. మరి చిన్న కోట కట్టుకొని బైక్ వెహికల్ వెళ్ళేంత మార్గం తయారు చేసుకున్నాము. కానీ నిన్న రాత్రి కురిసిన వర్షాలకి మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. చాలా ఇబ్బందికరంగా ఉంది. నేనైతే వీడియో చూపెడతాను. ఓకే గైస్ కదా ఫ్రెండ్స్, మేమైతే రోడ్డు మొత్తం క్లీన్ చేసి చేసుకున్నాము. అన్నీ కూడా రోడ్ అయితే తుప్పలన్నీ బలిసిపోయినాయి. తుప్పలన్నీ కూడా నరికేసుకున్నాం మేమైతే. ఎందుకంటే ప్రతిరోజు ప్రతిరోజు ఇలాగే తిరుగుతుంటాం కాబట్టి మరి కూర జంతువులు, విష జంతువులు అనేవి తిరుగుతుంటాయి, విష సర్పలు తిరుగుతుంటాయి. అందుకని మనం తుప్పడ్డంక కొట్టుకుపోతే మరి రాత్రిపూట ప్రయాణం చేస్తుంటాము, ఏ టైం అయినా మనం ప్రయాణం చేస్తాం. అలాంటి ప్రయాణాలు చేసేటప్పుడు మరి ఎటువంటి చాలా ప్రమాదాలు జరుగుతాయి. అలాంటప్పుడు మేమైతే రోడ్డు మొత్తం క్లీన్ చేసుకున్నాం. కాకపోతే మా రోడ్ అయితే చాలా డేంజర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, కొండ ఏటవాళ్ళ దగ్గర మా రోడ్ అయితే వచ్చింది. ఇప్పటికే రోడ్లన్నీ తుఫాను వల్ల రోడ్లన్నీ కప్పుకుపోతున్నాయి, పెద్ద పెద్ద బండలన్నీ కూడా. మరి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వెహికల్ రావడం కూడా చాలా ఇబ్బంది. కొత్తగా వచ్చిన వారైతే చాలా భయపడతారు మా రోడ్డు రావడానికి అయితే. చూస్తున్నారు కదా, మొత్తం మట్టి దిబ్బలతో కలిసిపోయిన రోడ్డు మా రోడ్ అయితే మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. చూస్తున్నారు కదా గైస్, ఆకల వరస వల్ల మొత్తం కొట్టుకుపోయింది. చూస్తున్నారు కదా, మొత్తానికైతే రోడ్డు మొత్తం తుప్పలన్నీ తొలగించేసాము. మనకు రోడ్డు మొత్తం ఇలాగ తుప్పలని తొలగించడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బందికరంగా లేదు. ఎందుకంటే పాములు ఇలాంటివన్నీ కూడా మనకు ప్రయాణించేటప్పుడు అట్టతుగా కనిపించినా కొద్దిగా వెనకలు అవుతాము. అదే తుప్పలు ఉన్నప్పుడు సడన్గా వెళ్ళిపోతాం కాబట్టి అవి కాటేసే ప్రమాదం ఉంటాయి. అందుకావున రోడ్డు అయితే మొత్తం క్లీన్ అయితే క్లీన్ చేసుకున్నాము. చూస్తున్నాను కదా మా రోడ్ అయితే. నేనైతే ఫీల్డ్కి వెళ్ళాలా, మరి ఫీల్డ్కి వెళ్ళాలంటే నాకు వెహికల్ ఉండాలా. నాకైతే వెహికల్ ఉంది కానీ మరి రోడ్డు మొత్తం ఖరాబ్ అయింది. ఇప్పుడు నడుచుకునే ఫీల్డ్కి అయితే వెళ్తున్నాను నేను. నేనైతే నాంది ఫౌండేషన్ తీస్తున్నాను, ఒక సీసీటీగా చేస్తున్నాను నాంది ఫౌండేషన్లోని. మా విలేజ్కి అయితే నేను వెళ్ళాలా, వెళ్దామంటే బైక్ స్టార్ట్ చేస్తాను. మా ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేసి, అరే రోడ్డు మొత్తం ఖరాబ్ అయిందిరా, రావద్దు, బండి పెట్టేయమనేసి అన్నారు. ఎలాగైనా వెళ్ళాలి, ఫీల్డ్కి వెళ్ళాలనేసి నడుచుకుని అయితే వెళ్తున్నాను నేనైతే. ఇక్కడైతే మనకు ఎప్పుడు కూడా వాటర్ పడుతూనే ఉంటుంది. సమ్మర్ సీజన్లో అయినా మనకి ఇక్కడైతే వాటర్ దొరుకుద్ది, ఎప్పటికైనా వాటర్ ఉంటుంది. ఎంత ఎండలు కాసినా సరే మనకు వాటర్ అలాగే వస్తూనే ఉంటుంది. మాకైతే మార్గ మధ్యంలో దాహం ఇచ్చినప్పుడు ఇక్కడైతే వాటర్ తీసుకుంటాము. చూస్తున్నాం కదా, ఎప్పటికీ వాటర్ వస్తూనే ఉంటుంది. ఈ రోడ్లో ప్రయాణం చేయాలంటే చాలా ప్రమాదకరము, ఎందుకంటే చాలా డేంజరు. ఇది మొత్తం అడవి, పెద్ద పెద్ద పాములు కూడా ఉంటాయి. చాలాసార్లు పెద్ద పెద్ద పాములు అయితే మాకు కనిపిస్తాయి, కొండ సిలువలని కూడా. కానీ మనము దానికి హాని చేయలేదు, దాని దారి అది పోద్ది.
ఇక్కడైతే మా వాళ్ళు మరి అన్పరాలనేసి అని పేరు చూస్తున్నారు కదా, చేటలు, గన్నెల కట్టలు, చీపురు కట్టలు వేలాడదీసి తాడు వేసి కట్టారు చూస్తున్నారు కదా. మా గిరిజన సాంప్రదాయాల ప్రకారంలో మరి అన్పరాలనేసి ఇలాగే తయారు చేసి అనుపుతారు, అమ్మ తల్లికి అనుపుతారు. చూస్తున్నారు కదా, చెట్టుకు అయితే వేలదీశారు. ఇక్కడైతే బుట్ట కూడా ఉంది చూస్తున్నారు కదా. మరి రాత్రి వర్షానికి, రాత్రి భారైన కురిసిన వర్షానికి మా రోడ్ అయితే పడిపోయింది. వెహికల్ కూడా వెళ్ళవనేసి మిమ్మల్ని వీడియో ద్వారా చెప్పాను. అవి అయితే మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. ఓకే ఓకే గైస్, చూస్తున్నారు కదా, రాత్రి కురిసిన వర్షానికి మొత్తం రోడ్డు మొత్తం అయితే కప్పుకుని పోయింది. మాకు బైకులు తిప్పడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే రాసిన కురిసిన భారైన వర్షానికి అయితే పెద్ద పెద్ద బండలను కూడా కిందకైతే వచ్చినాయి. చూస్తున్నారు కదా, దగ్గరికి అయితే మిమ్మల్ని అయితే చూపెట్టబోతున్నాను. హలో గైస్, చూస్తున్నారు కదా, అవన్నీ కూడా మొత్తం రాత్రి పడిపోయినాయి కిందకి బండలన్నీ కూడా. చూస్తున్నారు కదా, మన వెహికల్ వెళ్ళడానికి కూడా సందేహం లేదు. చాలా అయితే చాలా డేంజరు. చూస్తున్నారు గైస్, బండలన్నీ కూడా కిందకి దొర్లుకుపోయినాయి మొత్తం. చాలా అయితే చాలా భయంకరం. నేనైతే వీడియో మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. చూస్తున్నారు కదా, మేమైతే ఇదిగో కనిపిస్తుంది కదా ఆ కోట. ముందైతే ఆకలి వరుసలకి గిడిచిపోయిన తర్వాత మళ్ళీ కోట గడుచుకొని బైకులు అయితే అలాగే నడుచుకునే వాళ్ళము. రాత్రి పడిన వయసులోకి వెళ్తే మళ్ళీ మొత్తం అయితే బండల కింద దిగినాయి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మొత్తం బండలను కూడా కిందకు అయితే వచ్చినాయి. మా రూటుకు రావాలంటే చాలా డేంజరు, ఎవరికైనా భయం వేస్తుంది. ఏ టైంకి ఏ బండ దొర్లుకుని పోతుందో మనకే తెలియదు. ఓకే గైస్, చూపాను కదా, నా వెనకతలు అయితే పెద్ద పెద్ద బండలు అయితే ఉన్నాయి చూస్తున్నారు కదా. మొత్తం అయితే కొట్టుకొని వచ్చింది రాత్రి. ఇదిగో చాలా అయితే చాలా భయంకరం అండి మా రోడ్లో తిరగడానికి. ఇప్పుడైతే కనీసం మాకు పేషెంట్లకు తీసుకెళ్ళాలన్నా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే బళ్ళు రావు. పోనీ బైకులతో తీసుకెళ్దామన్నా బైక్ కూడా వెళ్ళే మార్గం లేదు, మొత్తం కొట్టుకెళ్ళిపోయింది.
ఓకే గైస్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో మారుమూల గ్రామాల్లో కొండలలో బతుకుతున్న ప్రజలు ఎంత కష్టాలు ఉన్నారో మీరు ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా.